హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే వీడియోలో మనం చికెన్ పకోడీ ఎలా తయారో చూద్దామండి. Street style chicken pakodi అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే నేను పచ్చి చికెన్ అయితే తీసుకొని దాన్ని ఆవగిల్ల పెడుతున్నాను. ఆవగిల్ల అంటే తెలుసు కదండి, కొంచెం పసుపు మరియు ఉప్పును వేసి ఇలాగా వాటిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే విధంగా ఉడకబెట్టుకోవడమే ఆవగిల్ల అంటారు. సో ఈ విధంగా ఆవగిల్ల అయితే పెట్టుకున్నాను. పచ్చి చికెన్ అయితే తీసుకోలేదండి నేను, ఏమో నాకు ఇష్టం ఉండదు. సో అందుకోసం నేను చికెన్ అయితే ఇలా ఉడికించి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం గరం మసాలాను అయితే యాడ్ చేస్తున్నాను మరియు చికెన్ మసాలాను కూడా వేసుకున్నాను. ఒక టీ స్పూన్ చొప్పున అయితే తీసుకోండి. మన రుచికి సరిపడా కారాన్ని అయితే తీసుకోవాలండి. చికెన్ పకోడీ కాబట్టి మనకి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో మా ఇంట్లో కారం కొంచెం ఎక్కువగానే తింటారు కాబట్టి నేను రెండు టీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ధనియాల పౌడర్ని అయితే కూడా తీసుకోండి. ధనియాల పొడి కూడా కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత టేస్ట్ సాల్ట్ అండి. టేస్ట్ సాల్ట్ అనేది మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఇంకా మనకి ఇంతకు ఆవగల్లలో వేసిన సాల్ట్ కాకుండా కొంచెం ఒక అర స్పూన్ సాల్ట్ అయితే కలుపుతున్నాను. సో మీరు ముక్కను బట్టి సాల్ట్ అయితే కలుపుకోండి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలుపుకొని మనకి కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, మొక్కజొన్న పిండిని కొంచెం తీసుకున్నాను. ఒక కప్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ కప్ అనేది మనకి బియ్య పిండి కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మొక్కజొన్న పిండి మరియు బియ్య పిండి తీసుకున్న తర్వాత పిండి అంతా కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలి. కలిపే ముందు ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేయటం వల్ల అనేది ముక్కకు బాగా పడుతుంది పిండి అంతా కూడాను. సో రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి తీసుకున్నాను నిలువుగా. ఇంకా సన్నగా తరుగుకున్న కరివేపాకును కూడా వేసుకున్నానండి. కరివేపాకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్ పకోడీలో. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పిండి అంతా కూడా ముక్కకి పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి చికెన్ పకోడీలో, చూసి కలుపుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేయాల్సింది కాబట్టి మీరు చూసి యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లేకపోతే మనకి ఆయిల్ అనేది పీలుస్తుంది. ఆ తర్వాత ఇంట్లో ఉన్న కలర్ని, ఫుడ్ కలర్ని అయితే ఒక టీ స్పూన్ నీళ్ళల్లో ఒక చిటికెడు కలర్ని వేసుకొని కలుపుకొని దీంట్లో వేసుకోవాలి. లేదు కలర్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలండి.
ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకుంటూ ఉండాలండి. చికెన్ అనేది అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత ఒక రెండు గంటల పాటు బాగా నానబెట్టుకోండి. లేదు అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల తర్వాత వేసుకున్నాక బాగా ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాల్చుకున్న తర్వాత పక్కకి తీయాలండి. మనం ముందుగానే ఆవగిల్ల పెట్టుకున్నాం కాబట్టి చికెన్ అనేది త్వరగానే వేగిపోతుంది. సో పచ్చి చికెన్ అయితే మనకి కొంచెం టైం పడుతుందండి. మనం ముందుగానే ఆవగల్ల పెట్టుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లోనే వాయ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా అన్నీ చికెన్ పకోడీ కూడా వేసుకోవాలి. So please subscribe my channel, share చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.